మనము శక్తివంతమైన విజయవంతమైన క్రైస్తవ జీవితం జీవించలేకపోవటానికి పరీక్షించుకోవలసిన అనేక కారణాలలో కొన్ని. ఒకటి, మారు మనసు పొంది పాప క్షమాపణ అనుభవంతో బాప్తిస్మం తీసుకుని పరిశుద్ధాత్మను వరముగా పొందిన నూతన జన్మ లేదా రక్షణ అనుభవం మనకు ఉన్నదా? రెండు, మారు మనసు సమయంలో దేవుణ్ణి ఎదుర్కొన్న, దేవునితో సమాధానపడిన, దేవునిని సంధించిన అనుభవం ఉన్నదా? మూడు, మారు మనసు పొందినప్పుడు జక్కయ్య వలె ప్రాయశ్చిత్తము చేసుకున్న అనుభవం ఉన్నదా? నాలుగు, మారు మనసు సమయంలో దేవుడు మన కొరకు ఉద్దేశించిన పని ఏమిటో పౌలు భక్తుని వలె తెలుసుకున్న అనుభవం ఉన్నదా? ఆ తర్వాత అయినా సరే తెలుసుకునే ప్రయత్నం చేశామా? ఐదు, బాప్తిస్మం అంటే క్రీస్తుతో పాటు మృతి చెందిన అనుభవము అని గ్రహించామా? ఆరు, బాప్తిస్మం పొందిన తరువాత పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చాడని గ్రహించి ఆయనను చూస్తూ ఉన్నామా? ఏడు, పరిశుద్ధాత్మ అంటే యేసు ప్రభువే అని, యేసు ప్రభువు మనలో, మనతో, మన మనలను ఆవరించి ఉన్నాడనే గ్రహింపును మనము కలిగి ఉన్నామా? ఎనిమిది, మనము ఏ పని చేసినా యేసు ప్రభువు మనలను చూస్తున్నాడని, ఏ పని చేసినా ఆయనకు ఇష్టమైనదా లేదా అని గ్రహించి ఆయనకి ఇష్టమైన విధంగా ఆయనను అడిగి ఆయన సహాయాన్ని కోరి చేస్తూ ఉన్నామా? తొమ్మిది, మనము చేయు ఏ విధమైన పని లేదా ప్రయత్నమైనను మనము సొంత ప్రయత్నంతో చేస్తూ ఉన్నామా, ప్రభు సహాయాన్ని తీసుకొని చేస్తూ ఉన్నామా? చివరిగా ఆత్మ ఆధీనంలో, ఆత్మ నింపుదల, ఆత్మ అభిషేకంలో ఉండి, మరో విధంగా యేసుక్రీస్తు శిరసత్వం క్రింద ఉండి యేసుక్రీస్తుపై సంపూర్ణంగా ఆధారపడి ఆయన సహాయముతో మనము జీవిస్తే దేవుడు ఉద్దేశించిన గమ్యాలతో విజయవంతమైన జీవితం జీవించగలము. God bless you. Thank you.